Thank you, thank you so much. And నా పేరు వచ్చేసి దివ్య అండి, మాది వరంగల్. బిఫోర్ మోడీకేర్ నేను మాది వచ్చి బిజినెస్ వచ్చేసి రెస్టారెంట్స్ మావి హనంకొండలోని. ఆఫ్టర్ కరోనా తర్వాత ఆ, చాలా అందరికీ తెలిసింది కదా. నేను అప్పుడు అనుకున్నాను we are very settle, ఇంత బాగుంది, హ్యాపీగా ఎంజాయ్ చేయొచ్చు అని. కానీ తర్వాత అర్థమైంది we are big zero అని చెప్పేసి. సో తర్వాత నేను అప్పుడే నాకు మా అత్తయ్య మధుమతి మేడం ఆ, నాకు ఇంత మంచి ఆపర్చునిటీ ఇచ్చారు మోడీకేర్ గురించి. కానీ ఆ, దాన్ని నేను ఎలా అంటే త్రీ మంత్స్ రిజెక్ట్ చేశానండి. ఎందుకంటే లో కాస్ట్ అని చీప్, హై కాస్ట్ అని చాలా బ్రాండ్ అని ఫీల్ అయ్యేదాన్ని ఆ టైంలో. తర్వాత మెల్లిమెల్లిగా మెల్లిమెల్లిగా త్రీ మంత్స్ నాకు సబ్ కాన్షియస్లో పడిపోయి మోడీకేర్ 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 అని మా అత్తమ్మ చెప్పి చాలా సతాయించాను. మా ఇంటికి వస్తే ఇక అత్త పిల్ల తరపున కదా మేము పిల్లనిచ్చినామని విన్నాను యాక్చువల్లీ చెప్పాలంటే, లేదు ఇంట్లో కూడా రానికపోయేదాన్ని. కానీ నిజంగా very lucky to have such a beautiful products and beautiful company and background Sameer Modi sir vision. నాకు అది బాగా నచ్చింది. ఎప్పుడైతే నేను రియలైజ్ అయ్యానో that is a main point. One మంత్లో డైరెక్టర్ అయిపోయాను అప్పుడు. అండ్ విత్ ఇన్ వన్ ఒక బిగ్ బిగ్ ఈవెంట్ తీసుకెళ్లారు సార్ నన్ను బెంగళూరుకి. అప్పుడు అర్థమైంది ఇది నేను ఓన్లీ లేడీసే చేయగలుగుతారు, ఇంట్లో హోమ్ మేకర్సే చేయగలుగుతారు మోడీకేర్ అనుకున్నాను. కానీ ఆ ఈవెంట్కి వెళ్ళాక నాకు అర్థమైంది మోడీకేర్ ఇస్ చాలా పెద్దది. నేను బావిలో కప్పలాగా ఆలోచించాను. Once we went on event అప్పుడు నేను రియలైజ్ అయ్యాను మోడీకేర్ ఎవరికైనా చెప్పొచ్చు, ఎవరైనా చేస్తారు, అంత యంగ్స్టర్సే ఉన్నారు అనేసి నేను అప్పుడు చాలా రియలైజ్ అయిపోయి విత్ ఇన్ సిక్స్ మంత్స్లోనే నేను డై ప్లాటినం డైరెక్టర్ అయితే ఫిఫ్టీ ఫైవ్ థౌసండ్ చెక్తో సో అంత బాగా జరుగుతుంది. అదే సమయంలో రియల్గా చెప్పాలి అంటే నేను కన్సీవ్ అయ్యాను. అండ్ నాకు ఆఫ్టర్ టెన్ ఇయర్స్ తర్వాత నార్మల్గా కన్సీవ్ అయ్యాను మోడీకేర్ సప్లిమెంట్స్తోనే, P C O D problems తోటి. And I taken one and half year break అండి, తెలిసిందే కదా, కంప్లీట్ మొత్తం స్టాప్. అండ్ ప్లాటినం డైరెక్టర్ నుంచి I came to director, no team, అందరూ డల్ అయిపోయారు. అప్పుడు చాలా డిప్రెషన్కి వెళ్ళాను. డిప్రెషన్కి వెళ్ళొద్దు ఆ టైంలో, కానీ సంతోషంగా ఉండాలి, కానీ డిప్రెషన్ ఉంది, రెండు ఉన్నాయి. అప్పుడు నిజంగా ఆ టైంలో ఎవరున్నా కానీ ఏం చేస్తారు, మోడీకేర్ వేస్ట్, నా వల్ల కాదు, నేను చేయలేను అని గివప్ చేసేసుకుంటారు, అవునా? ఆ స్టేజ్లో ఎవరున్నా కానీ. సో నేను ఆ టైంలో ఇది ఒక నాకు లెర్నింగ్ ప్రాసెస్, ఈ టైం అనేది నాకు చాలా వాల్యుబుల్. నేను ఇంతకంటే స్పీడ్గా ఒక బాల్ గోడ కొడితే ఎలాగ స్పీడ్ వస్తుందో మళ్ళీ రివర్స్ అలా నేను రావాలి అని నాకు నేనే స్టార్టింగ్ బాధ అన్నీ ఉన్నాయి. కానీ తర్వాత నేను రియలైజ్ అయ్యి again I started last year June with five thousand cheque only die director ఒక మంత్ అయ్యేదో ఒక మంత్ కాకపోయింది. అండ్ నెక్స్ట్ జూన్కి వచ్చేసరికి I maintain platinum and I now highest cheque is ninety five thousand.
మొత్తం నిద్రపోయిన టీం. ఇది చెప్పాల్సింది ఏం చేశాను నేను, మీకు అందరికి తెలుసుకోవాలని ఉందా? ఎస్. తెలుసుకోవడమే కాదు, పని చేస్తేనే చెప్తాను. ఓకే, అది నో పని వద్దా? ఓకే, రోజు హోమ్ మీటింగ్స్ చెయ్యాలి. నేను ఫైవ్ మంత్స్ బేబీతోని, మా మమ్మీ యూఎస్కి వెళ్ళింది, నేను మా చెల్లి ఒకటేసారి కన్సీవ్ అయ్యాము. సో అక్కడ వేరే ఆప్షన్ లేక తను అక్కడికి వెళ్ళింది. నేను ఇక్కడ ఫైవ్ మంత్స్ బేబీతోని I started D P point and last June fourth రోజు ఓపెన్ చేశాను. రోజు వెళ్ళి కూర్చునేదాన్ని, డే డెమోస్కి వెళ్ళేదాన్ని, ఎవరైనా రావాలన్నా అక్కడికి ఫోన్స్లలో. I mean నా టీంలో ఇప్పుడు వన్ ఇయర్లోనే ఫోర్టీన్ డీపీస్ ఓపెన్ చేశాను నా టీంలో ప్రజెంట్. అండ్ అంటే ఏది ఏమైనా కానీ మీకు ఫస్ట్ నాలెడ్జ్ ఉండాలి, ప్రోడక్ట్ నాలెడ్జ్. అది ఉంటే మీరు గేమ్ ప్లే చేయొచ్చు ఎవరితోనైనా. ప్రోడక్ట్ గురించి తెలియకుండా మనం వాడకుండా మనం వెళ్ళి ఏదో చెప్పాలంటే మాత్రం ఎవ్వరు నమ్మరు. అండ్ ప్రతి ఒక్కటి మీరు ఒక ట్వంటీ డెమోస్ అనేది పర్ఫెక్ట్గా చేయగలగాలి. అంటే ట్వంటీ డెమోస్ అంటే ట్వంటీ ప్రోడక్ట్స్ మీద మీకు బేస్ అనేది ఉండాలి కంపల్సరీ. అప్పుడు you can అన్ని చూస్ చేసుకోండి. చాలా కేటగిరీస్ ఉన్నాయి, సెవెన్ ఫిఫ్టీ ప్లస్ ప్రోడక్ట్స్ ఉన్నాయి మనకు, కంపెనీ సపోర్ట్ ఉంది అండ్ అప్లైనర్ సపోర్ట్ ఉంటుంది. ఇక్కడ ఏది కావాలన్నా ఎలాంటి సపోర్ట్ అయినా మన దగ్గర ఉంటుంది. కానీ మనం ఒకటి ఫిక్స్ అయిపోయి చేయడమే చాలా ఇంపార్టెంట్. అండ్ తెలిసిన వాళ్ళు వీళ్ళు చేస్తారు, నో జడ్జ్మెంట్స్. మీరు అందరికీ చెప్పడమే ఫస్ట్ ఇంపార్టెంట్. ఆటోమేటిక్గా అలా స్టార్ట్ అయిన జర్నీనే నేను క్రూజ్ అప్పుడు నేను ఇక్కడ కూడా నాకు టీం స్టార్ట్ అయిందండి. సో ఇప్పుడే వాళ్ళందరికీ కొంతమంది అయితే ఇప్పుడే డైరెక్ట్గా చూస్తున్నాను నా టీం మెంబర్స్ని. నేను ఆల్మోస్ట్ సిక్స్ మంత్స్ బ్యాకే జాయిన్ అయ్యారు, కానీ ఫోన్లోనే ర్యాపో ఉండేది. అండ్ త్రీ పీపుల్ వచ్చారు నా టీం నుంచి. ఈ త్రీ పీపుల్ని విత్ ఇన్ సిక్స్ మంత్స్లో నేను టూ హండ్రెడ్ పీపుల్ని చేస్తాను, అది మాత్రం పక్కా in Vizag. So it is very potential area వైజాగ్లో. నిజంగా ఫ్రెండ్స్ మీరు ఎంత కావాలంటే అంత చేసుకోవచ్చు. ఎందుకంటే మనం ఆషామాష కంపెనీ వేస్తలేము, ఏదో ఇచ్చి ప్రోడక్ట్స్ ఇస్తలేము అందరికీ. చాలా హై అంటే లైక్ హై ప్రొఫైల్. ఇప్పుడు మోడీకేరే ఇప్పుడు సమీర్ మోడీ సార్ ఇంకా ఫైవ్ చెక్స్ అనౌన్స్ చేశారు కదా, ఇంకా very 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 easy అనమాట చేసుకోవడానికి. కానీ daily two home meetings is very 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 important. అదే మీ బేస్మెంట్, అదే మీ సక్సెస్, అదే మీ స్టోరీ ఎక్కడికైనా తీసుకెళ్తుంది. So are you ready for doing ఏమంటారు చెప్పండి, ఏమంటారు? What is what you want to do? Yes yes home meeting home meeting నిద్రకి వెళ్ళి ఎప్పుడైనా కానీ వీళ్ళ దగ్గరికి వెళ్ళాలి, వాళ్ళ దగ్గరికి వెళ్ళాలి. నెక్స్ట్ ఒక వన్ మంత్ ప్లాన్ అనేది మీరు షెడ్యూల్ అనేది ప్రిపేర్ అయిపోవాలి. ఎక్కడెక్కడ చేయాలి ఏంటి, దాన్ని ఫాలో అప్ ఎలా చేయాలి. హోమ్ మీటింగ్స్ చేయగానే కాదు, follow up is also very very important. ఈ బోత్ వైస్ వర్సా అనమాట. పగలు రాత్రి అనేది ఎలాగనో home meeting and follow up is very very important. అది ఉన్నప్పుడు మనకు ఖచ్చితంగా మనీ అనేది ఎలాగైనా వస్తుందండి. Don't worry, డబ్బుల విషయంలో వస్తుందా రాదా, ఎంత వస్తుంది ఏంటి క్యాలిక్యులేషన్ ఏం చేయకండి. ఎందుకంటే పని చేస్తే మన ప్రకృతి, మనం నిజంగానే హార్డ్ వర్క్ చేస్తే అది వద్దన్న తిరిగి వెయ్యి రెట్లు ఇస్తుంది మనకు. అదే మన thank you thank you thank you thank you so much for giving this opportunity.
Two, three, power! One, two, three, power!